హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజు మనము ఆ సూర్య భగవానుని పాట పాడుకుందామండి. సూర్యదేవుని కొలుచుచు ఉంటే, కమల బాంధవుని వేడుచు ఉంటే, ఉదయ భాస్కరాని కిరణాలు చల్లగా మాపై ప్రసరిస్తుంటే, అంతట నిండిన దేవా మమ్ము బ్రోవగైటు రావా. అంతట నిండిన దేవా మమ్ము బ్రోవగైటు రావా. సూర్యదేవుని కొలుచుచు ఉంటే, కమల బాంధవుని వేడుచు ఉంటే, ఉదయ భాస్కరాని కిరణాలు చల్లగా మాపై ప్రసరిస్తుంటే, అంతట నిండిన దేవా మమ్ము బ్రోవగైటు రావా. తూర్పు దిక్కున ఉదయించంగా ఉదయించంగా, సర్వలోకములు మేల్కొనుచుండగా మేల్కొనుచుండగా, ప్రబోధినకరా హే పరమాత్మ సర్వజనసుర కోటి పూజిత, నీవు లేని జగతి ఎంతో సేపు నిలువగలేదు. నీవు లేని జగతి ఎంతో సేపు నిలువగలేదు. సూర్యదేవుని కొలుచుచు ఉంటే, కమల బాంధవుని వేడుచు ఉంటే, ఉదయ భాస్కరాని కిరణాలు చల్లగా మాపై ప్రసరిస్తుంటే, అంతట నిండిన దేవా మమ్ము బ్రోవగైటు రావా. నిన్ను మేము నమ్ముచు ఉంటే నమ్ముచు ఉంటే, నీదు స్తోత్రము చదువుతూ ఉంటే చదువుతూ ఉంటే, జగమున ప్రత్యక్ష దైవము నీవే అనుకొని నీకు మ్రొక్కుచు ఉంటే, సంజ్ఞాప్రియా ఇటు రావా మా జీవనదాతవు నీవేరా. సూర్యదేవుని కొలుచుచు ఉంటే, కమల బాంధవుని వేడుచు ఉంటే, ఉదయ భాస్కరాని కిరణాలు చల్లగా మాపై ప్రసరిస్తుంటే, అంతట నిండిన దేవా మమ్ము బ్రోవగైటు రావా. అంతట నిండిన దేవా మమ్ము బ్రోవగైటు రావా. సూర్యదేవుని కొలుచుచు ఉంటే, కమల బాంధవుని వేడుచు ఉంటే, ఉదయ భాస్కరాని కిరణాలు చల్లగా మాపై ప్రసరిస్తుంటే, అంతట నిండిన దేవా మమ్ము బ్రోవగైటు రావా.